హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా అమ్మ అయితే వచ్చింది కిందకి, కాలు నొప్పి చేసిందంట. అందుకని ఇంకా మా అబ్బాయితో ఆయిల్ అయితే రాపి రాయిపించుకుని ఇంకా తోముతున్నాడు మా అబ్బాయి వచ్చేసి. చాలా నొప్పి పట్టేసింది అనేసి అంటుంటే ఇంకా ఆయిల్ పెట్టి అయితే చూసారా, మా అబ్బాయి ఇలాంటివన్నీ చాలా బాగా హెల్ప్ చేస్తాడండి. అసలు ఎంత మంచోడంటే అసలు ఏంటంటే నిన్న నేను వీడియో పెట్టలేదు కదా, ఇంకేంటంటే తలనొప్పి వచ్చేసిందండి విపరీతంగా. ఇంకా రోజు మొత్తం అంతా తలనొప్పితోటే ఉన్నాను నేను, అసలు లేవలేదు. ఇంకా ఏంటో అర్థం కాలేదు, అంత తలనొప్పి వచ్చేసింది. ఎండక లేకపోతే ఇంకేమైనా తెలియలేదు, కొంచెం ఫీవర్గా కూడా అనిపించేసింది నాకు. ఇంకా తర్వాత అయితే ఇంకా ఈవినింగ్ అయితే ట్యాబ్లెట్ వేసుకున్నాను, ఎందుకంటే సరేలే తగ్గిపోద్ది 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 అని చెప్పేసి నేను అలా ఉండిపోయాను. కాసేపు పడుకుంటే ఇంకా అదే సర్దుకుంటుందిలే అనుకున్నాను, కానీ ఇంకా అసలు సర్దుకోలేదన్నమాట. ఇంక ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత అయితే ఇంకా అప్పుడైతే లేచి అయితే ఇంకా సాయంకాలం లేచానమాట నేను. ఇంకా అలానే ఉన్నాను, అంత ఇది వచ్చేసింది. ఇంక ఇక్కడైతే ఇంకా నైటీస్ అయితే తీయించుకుని ఎప్పుడో పెట్టుకున్నానండి పక్కన, పొడవైపోయినాయి అని చెప్పేసి ఇంకా అవి అలా పక్కన ఉంచేసాను అనమాట. అది ఇప్పుడు నైటీ కింద కట్ చేయించేసి కొంచెం అమ్మను కుట్లు వేయమని చెప్తున్నాను. పాత నైటీ సైజ్ అది చూసుకుని అయితే ఇంకా కట్ చేయమని చెప్తుంది అమ్మ. అయ్యో అంత క్లాత్ అయితే వేస్ట్ అయిపోయింది అని నేను బాధపడుతున్నాను. చూడమ్మ ఎంత క్లాత్ వేస్ట్ అయిపోయిందో. ఎందుకంటే మనం సైజుని బట్టి తీసుకుంటాం, కాకపోతే ఏంటంటే కొంచెంమంది పొట్టుగా ఉంటారు, కొంచెంమంది పొడవుగా ఉంటారు కదా, అందుకని చెప్పి పొడవుగానే ఉంటాయి ఇంచుమించు నైటీలు వచ్చేసి. ఇంకా మనలాంటి పొట్టిగా ఉన్న వాళ్ళైతే కొంచెం ఇలా కట్ చేయించి వేసుకోవాలి కదా, అందుకోసమని ఇంకా ఇవి కట్ చేయమ్మా అని చెప్పేసి అంటున్నాను. ఎందుకంటే నేను నైటీలు కూడా ఎక్కువ యూస్ చేయట్లేదు. మార్నింగ్ లేస్తే ఇంకా ఈ వీడియో కోసం అని చెప్పి ఇంకా నేను చుడిదారే వేసుకుంటాను కదా. ఇంకా ఈ నైటీలు తీసాను, సరే ఇంకా కట్ చేసే అమ్మ కుడతాను అని చెప్పింది అమ్మ. సరే అని కట్ చేస్తున్నాను. అమ్మ అన్నది ఆ క్లాత్ వేస్ట్ అయిపోతుంది నువ్వు అని ఏం ఫీల్ అవ్వద్దు, నేను నేను నీకు కొత్త ఒక ఐడియా చెప్తాను అనేసి అన్నది. ఏంటమ్మా ఇప్పుడే చెప్పంటే, లేదు లేదు నేను కుట్టేసిన తర్వాత చూపిస్తానులే, రేపొద్దున్న నీకు చూపిస్తాను ఏం చేశాను అన్నది. ఎక్కడ కూడా ఈ క్లాత్ వేస్ట్ చేయకుండా నేను చేస్తాను అని చెప్పింది. సరే అమ్మ అని చెప్పి అయితే కట్ చేసేసాము. ఇంక ఇవన్నీ కట్ చేసి ఇచ్చేయమన్నది, మిషన్ మీద కుడతానని చెప్పింది అమ్మ. అవి ఇప్పుడు కట్ చేసినవి ఉన్నాయి కదా, అవి మళ్ళీ ఇంకో సగం కింద కట్ చేయమని చెప్పింది అన్నమాట. ఎందుకమ్మా ఇన్ని సగాలు కట్ చేస్తున్నావు, ఏం చేస్తావు ఏంటి అంటే నేను చెప్తానులే అని చెప్పేసి అయితే ఇంకా ఇంకా కట్ చేస్తున్నాను అనమాట. ఇంకో సగం అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇంకా మనకి నైటీలు వేసుకోకుండా ఇప్పుడు నైటీ టైపే మనకి డ్రెస్సులు వస్తున్నాయి కదా, అవైతే అవి అవి తీసుకోమని చెప్తున్నారు, అవి యూస్ చేయమంటున్నారు. కానీ నాకు ఎందుకో ఇంకెందుకు మళ్ళీ అది నైటీలాగే ఉంటుంది కదా, దాని బదులు మనం కుర్తీలు ఇలా చుడీదార్ తీసుకుంటే మనకి ఇంకా యూజ్ ఉంటుంది. ఇదైతే ఒక త్రీ ఫిఫ్టీకే మనకు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి నేనైతే అవి తీసుకోలేదు. నేను ఇంకెప్పుడు తీసుకున్నా ఇలా లాంగ్ చుడీదార్ తీసుకుంటాను, నాకు అవే ఇష్టం అన్నమాట.
ఇప్పుడైతే అది కట్ చేసి అయితే అయితే ఇస్తున్నాను. ఎందుకమ్మా చెప్పు మళ్ళీ ఈ కటింగ్లు ఏంటమ్మా బాబు అంటే, నేను చెప్తాను రేపు పొద్దున్న చూపిద్ది కానీ వీడియోలో నేను ఏం చేశాను ఏంటి అన్నది అనేసి చెప్పింది. ఇంకా సరేలే అని చెప్పేసి ఇలా రెండు ముక్కల కింద అన్నీ కూడా ఇలాగే కట్ చేసి అయితే ఇంకా అమ్మకి ఇచ్చేసాను. ఇంకా అమ్మ అయితే అది కట్ అమ్మ నన్ను దోసేసిందండి, లాగి మరీ పడేసింది అమ్మ. అది పట్టుకోమని చెప్పింది, ఇద్దరం పట్టుకుని లాగుతుంటే ఇంకా అమ్మ వదిలేసిందో నేను పడిపోయాను వెనక్కి. ఇంక ఇక్కడైతే ఇంక మొత్తం అన్నీ ఇంకా అలా చేసి అయితే ఇంకా అమ్మకి ఇచ్చేసాను అన్నీ కట్ చేసేసి. ఇంకా నైటీస్ వేసుకుని తక్కువే కదా, ఇంక మార్నింగ్ లేస్తే ఇంక చుడీదార్ వేసుకుంటాను కదా అని చెప్పేసి ఇంకా ఇవన్నీ ఇంక పక్కన పెట్టాను. ఇంకెప్పటి నుంచో అలానే ఉంటున్నాయి, ఇంకా వాడట్లేదు అని చెప్పేసి అయితే ఇంక తీసానమాట. ఇంకా మనం మార్నింగ్ ఇంకెన్ని రకాల డ్రెస్సులు వేసుకున్నా ఇంక నైట్ అయినప్పటికీ ఇంకా నైటీ వేసుకుంటాం కదా. ఇంక ఇంట్లో వాళ్ళు అయితే ఇంక అసలు నైటీ వద్దని చెప్పేస్తున్నారు, అసలు నైటీ వేయడానికే వీలు లేదని చెప్పి నైటీలు కూడా తీయించట్లేదు అనమాట. అయినా కూడా ఒక రెండు మూడు నైటీలు అయితే నేను ఉంచుకున్నాను. ఎందుకంటే ఇంకా మనం నైట్ పడుకున్నప్పుడు అయితే మనకు నైటీ కంపల్సరీ ఉండాలండి, ఉండలేము ప్రొద్దుటి నుంచి ఈ డ్రెస్తో ఉండి ఉండి ఇంకా అసలు ఉండలేకపోతున్నాం అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నైటీస్ ఉండాలి కంపల్సరీ అని చెప్పి ఇంకా అమ్మనైతే ఇలా కుట్టేసి ఇమ్మని చెప్తున్నాను. కొంచెం కుట్టి వేసి ఇచ్చే అమ్మ అని చెప్తున్నాను అనమాట. నేను చాలా పొడవుగా అనిపించేస్తుంది నైటీ నాకు వచ్చేసి. అప్పుడే తీసుకుని వన్ ఇయర్ అయిపోయినట్టుంది ఇవి తీసుకుని అలా పక్కన పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఇంకా అవసరం పడింది. ఇంకా నన్ను అడిగితే ఇంకా ఈ నైటీల కంటే చుడీదారే బెస్ట్ అండి. ఇంకా మార్నింగ్ ఇంక ఫ్రెష్ అయిపోయి చుడీదార్ వేసేసుకున్నామా, ఇంకా నైట్ వరకు దీంతోటే ఉండి ఇంకా నైట్ ఇలాగ ఫ్రెష్ అయ్యి మళ్ళీ నైటీ వేసుకుంటే సరిపోద్ది. ఇంకెవరు మనల్ని ఏమంటారు కదా. ఇంకా మనం కూడా ఎవరైనా వచ్చినా కూడా ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ అయ్యి నైటీ వేసుకున్నా నైట్ నుంచి అలాగే ఉన్నామని అనుకుంటారు కదా, ఇది ఒకటి చిరాగ్గా అనిపిస్తుంది, ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి నేను ఇంకా మార్నింగ్ ఇంకా చుడీదార్ వేసేసుకుంటాను వీడియో కోసం. ప్లస్ ఎవరైనా వస్తే బాగోదని చెప్పి మార్నింగే ఫ్రెష్ అయిపోయి ఇంకా నేను ఇలా చుడీదార్ వేసుకుని అయితే ఇంకా మిగతా పనులన్నీ చేసుకుంటాను. ఇంక ఇలా అయితే ఇంకే బాధ ఉండదు కదా, ఇంకెవరు మనల్ని ఏమి అనరు. ఇంకైతే ఇంకా అమ్మ అయితే ఇంకా వచ్చిందన్నమాట. నేను నాకు బాగోలేదు కదా, నేను ఉంటే సందడిగా ఉంటుంది, నిన్న అంతా సైలెంట్గా ఉందన్నమాట. ఈవేళ మార్నింగ్ అమ్మ వచ్చి ఇంకా చూడ్డానికి అయితే వచ్చింది. ఇంకా తర్వాత అయితే ఇంకా అమ్మ వెళ్ళిపోయింది నైటీలు పట్టుకుని. ఇక్కడైతే ఇంకా నేను వంటగదిలోకి వచ్చేసాను. ఇంకా వంట చేద్దాం కదా అని చెప్పేసి ఇంకేం చేయాలా అనుకుంటే అయితే ఇంకా నాలుగైదు వంకాయలు అయితే ఉన్నాయి, ఒక పావు కేజీ వంకాయలు అయితే ఉన్నాయి. ఇంక ఇవాళ క్లియర్ చేసేద్దాం వంకాయలు అని చెప్పేసి నేను పన్నీర్ చేసుకుని పెట్టుకుంటాను కదా, అప్పుడప్పుడు కొంచెం పన్నీర్ చేసుకుని పక్కన పెట్టుకుంటాను. అలాగే కొంచెం పన్నీర్ చేసుకుని అయితే ఇంక ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా అది కూడా తీసేసి ఇంకా వంకాయ పన్నీర్ కర్రీ వండుదామని అనుకుని ఇంకా అవన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉల్లిపాయ, టమాటా, అల్లం, వెల్లుల్లి, కొంచెం జీడిపప్పు వేసేసి అయితే ఇంకా మిక్సీలో వేసేసి అయితే ఇంకా పేస్ట్ కింద అయితే చేసేసుకుంటున్నాను.
ఇంక తర్వాత వచ్చేసి ఇంకా వంకాయలు కూడా కట్ చేసేసి ఉప్పు నీటిలో అయితే వేసేసి ఇంక అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా వంటకి ఏమేం కావాలో అన్నీ రెడీ చేసేస్తున్నాను. ఓ పక్కనైతే రైస్ కూడా పెట్టేశాను. ఇంక నిన్న తలనొప్పి అని చెప్పాను కదా, ఇంకా మా అబ్బాయి అయితే వచ్చేసి ఇంకా నీకు దిష్టి తీయనమ్మా అని అడిగాడు. నేను ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయానంటే, పిల్లలు చూసారా మనం వాళ్ళకి తీస్తాం కదా, తలనొప్పిగా ఉంది అది ఇది అంటే మనం తీస్తాం కదా, అలాగా వాళ్ళు బయటికి వెళ్ళి వచ్చినా మనం కొత్త బట్టలు వేసుకున్న దిష్టి తీస్తాం కదా, అలాగే పాపం నాకు తలనొప్పి వస్తుందంటే వాడు దిష్టి తీయనని అడిగాడు. అసలు మరి ఇది ఎంతవరకు నమ్మొచ్చో నమ్మకూడదు నాకైతే తెలియదు. ఇంక చిన్నప్పటి నుంచి మనకి మన తల్లిదండ్రులు దిష్టి తీసి అలాగా చేసేవారు కదా, మనము మన పిల్లలకి తీస్తాం కదా, అందుకని వాళ్ళ వాడు అలా అడిగాడు. కొన్ని నమ్మాలండి, కొన్ని నమ్మినా నమ్మకపోయినా ఇంక పెద్దవాళ్ళు చెప్పినవి కొన్ని అయితే నమ్మాలి. ఇక్కడ పన్నీర్ చేశాను కదా, అది వచ్చేసి కొంచెం ఇంకా వాటర్ పోవాలన్నమాట. ఇంకా వాటర్ పోలేదు, ఎప్పుడు చక్కగా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈసారి ఇంకా కొంచెం వాటర్ ఉండిపోయింది పన్నీర్లో అని నాకు అనిపించింది. ఎందుకంటే కొంచెం గట్టిగా లేదు, సాఫ్ట్ సాఫ్ట్గా ఉందన్నమాట. ఇంకా అయినా కూడా నేను డిసైడ్ అయిపోయాను కదా, ఇంకా పన్నీర్ వండుదామని చెప్పేసి ఇంకా అలా ఉన్నది అలానే వేసేస్తున్నాను. ఏం పర్వాలేదు, అది సాఫ్ట్గా ఉన్నా కొంచెం గట్టిగా ఉన్నా ఏమీ పర్వాలేదు, టేస్ట్ మాత్రం ఏమీ మారదన్నమాట. ఇంకా నేను అదే వేసేస్తున్నాను. అంటే క్యూబ్స్ చక్కగా కట్ అవుతాయి కదా, అలా కట్ అవ్వకుండా కొంచెం మెత్త మెత్తగా ఉందన్నమాట. ఏం పర్వాలేదని వేసేస్తున్నాను. ఇక్కడ ఇంకా టమాటా కూడా ఇంకా అన్నీ ఇంకా రెడీ చేసేసానండి. ఇలా రెడీ చేసేసి పెట్టేసుకుంటే ఏంటంటే మనకి ఇంక ఈజీగా ఉంటుంది కదా. ఇంక నిన్నంత అసలు లేవలేదండి, అస్సలు లేవలేదు, అంత తలనొప్పి వచ్చింది. ఎందుకంటే ఓ పక్కన ఎండ ఎక్కువైపోయింది, ఒక పక్కన ఈ వంటగదిలో వచ్చేసి మూడు లైట్లు పెట్టామండి ఆ వీడియో మంచిగా రావడం కోసమని. ఆ లైటింగ్ కూడా నాకు బాగా కళ్ళకి చాలా తగిలేసి ఏంటంటే తలనొప్పి వచ్చేస్తుంది, బాగా తలనొప్పి వచ్చేస్తుంది. ఈ వీడియో తీసిన తర్వాత నాకు చాలా తలనొప్పి వచ్చేస్తుంది, ఆ లైట్ వలన ఏమో నాకు తెలీదు. ఇంకా అలాగైతే నిన్న ఇంకా పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత అప్పుడు కొంచెం కుదిరి పడింది. ఇప్పుడు కూడా కొంచెం నీరసంగానే ఉంది. నిన్నైతే ఇంకా నా అసలు నన్ను చూడలేకపోయామాట, అంత తలనొప్పి వస్తే ఇంకా నాకు ఇంక ఫేస్ అంతా మారిపోతుంది, ఫీవర్ కూడా వచ్చేసింది. ఇంక ఈ రోజైతే ఇంక ఇంకా తప్పదు కదా, ఇంకా ఇంక ట్యాబ్లెట్ అయితే ఇప్పుడు వేసుకోలేదు. ఇంకా మధ్యాహ్నం ఇంకా భోజనం చేసిన తర్వాత ఇంక ట్యాబ్లెట్ వేసుకుని పడుకుందాం అని చెప్పేసి అయితే ఇంకా వంట అంతా రెడీ చేసేస్తున్నాను. నీరసం మాత్రం అలానే ఉంది, చాలా నీరసంగా ఉంది. కొంచెం కొబ్బరి నీళ్ళు ఇవన్నీ పక్కన పెట్టుకుని కొంచెం తాగుతా పని చేసుకుంటున్నాను, ఎందుకంటే చాలా నీరసంగా ఉందన్నమాట.
ఇంక ఇప్పుడైతే ఇంక అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఆ పక్కన రైస్ కూడా ఇంక అయిపోవచ్చింది. ఇప్పుడు ఆ కర్రీ కోసం అని చెప్పేసి ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆ కడాయి అయితే వేడైపోయింది. ఇప్పుడు అందులో అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఏం చేయాలంటే అందులో కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్, కొంచెం పసుపు ఇవన్నీ వేసేసుకోవాలి. మనం వేరేగా వేసుకుని కలిపేసుకుని పన్నీర్ అందులో కలుపుకున్నా పర్వాలేదు. ఇలా ఈజీగా ఉంటుందని చెప్పి నేను మళ్ళీ అన్ని గిన్నెలు చేయడం ఎందుకని చెప్పి ఇలా చేస్తున్నాను. మీకు అలా ఈజీగా ఉంటే అలా చేయండి, లేదు డైరెక్ట్గా ఇందులో వేసేసుకుని ఫ్రై చేసేసుకుంటానంటే ఇలా వేసేసుకోండి. ఇదే కొంచెం ఈజీగా ఉంటుంది, మళ్ళీ పక్కన కలుపుకోవడం ఎందుకు, ఇలా వేసేసుకోండి. ఇంకా ఈ పన్నీర్ ఉన్నాయి కదా, ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. చూస్తారు కొంచెం మెత్త మెత్తగా ఉంది, ఎందుకంటే ఇందులో కొంచెం వాటర్ కొంచెం ఉండిపోయింది అన్నమాట, అందుకోసం అలా ఉంది. ఏం పర్వాలేదు, టేస్ట్ బాగానే ఉంటుంది. నేను దాని పన్నీర్ పైన ఏంటంటే నేను వెయిట్ పెట్టాను, వెయిట్ పెట్టినా కూడా దానికి సరిపోలేదు అన్నమాట. ఇంకొంచెం వెయిట్ పెట్టాలి కోసం, అందుకే సరిపోలేదు. ఏం పర్వాలేదు, ఇంకా ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా పక్కన రైస్ కూడా అయిపోయింది. ఇంక ఇది మంచి కలర్ వచ్చే వరకు పన్నీర్ అయితే మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ కొంచెం పక్కకు తీసేస్తున్నాను, ఫ్రై అయిపోయింది. ఇలా మొత్తం అంతా ఇంకా పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో వచ్చేసి మనం వంకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకుని అవి కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఆ మసాలా, ఉప్పు, కారం, పసుపులో చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆ వంకాయ ముక్కలు కూడా భలేగా మనకు ఆవకాయ ముక్కలు అలానే ఉంటాయి. అదే మామూలుగా వండేస్తే ఏంటంటే మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఇలా ఫ్రై చేసేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా మనం అంత మసాలాలో చక్కగా ఫ్రై చేస్తున్నామేమో, ముక్క కూడా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ కలర్ వచ్చిన తర్వాత అయితే పక్కకు తీసేయాలి. ఇంక మనం మళ్ళీ ఎటువంటి ఆయిల్ వేయక్కర్లేదు, అదే సరిపోతుంది ఆయిల్ వచ్చేసి. ఇంక ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి కదా, ఇంక ఇవన్నీ పక్కకు తీసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఇది ఉల్లిపాయ, టమాటా, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి మొత్తం పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసేసుకోవాలి. వేసుకుని మంచి కలర్ వచ్చే వరకు, పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇది ఎక్కువ తక్కువ అన్నది మీరు పన్నీర్ ఎంత తీసుకుంటున్నారు, వంకాయ ఎంత తీసుకుంటున్నారు దాన్ని బట్టి అయితే మీరు ఈ పేస్ట్ ఇంకా కొంచెం ఎక్కువ తక్కువ పెంచుకోండి. ఇందులోనే కొంచెం ఒక బిర్యానీ ఆకు, కొంచెం లవంగ, చెక్క, యాలకులు అవి కూడా వేసుకున్నాను. మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలి. ఈ ఉప్పు, కారం, పసుపు అనేది, ఈ మసాలా అనేది, ఆయిల్ అనేది ఇవన్నీ మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. నేను ఎక్కువ వేసాను, నేను ఎక్కువ తక్కువ వేసాను, నేను తక్కువ అస్సలు వేసుకోవద్దు, మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా తింటారు కదా, అందుకోసమని అవన్నీ మీరు మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఈ కర్రీ ఎలా వండాలన్నది మాత్రమే నేను చూపిస్తున్నాను, మిగతా ఎక్కువ తక్కువలన్నీ మీరే వేసుకోండి.
ఇప్పుడు అందులో కొంచెం కరివేపాకు కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇందాక మనం పన్నీరు ఫ్రై చేయడానికి మసాలా కొంచెం కొంచెం వేసుకున్నాం. ఇప్పుడు ఈ గ్రేవీ కోసమని మసాలా అన్నీ వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా, జీలకర్ర ధనియాల పౌడర్ అన్నీ వేసుకోవాలి. కొంచెం కొంచెం గ్రేవీకి సరిపడా వేసేసుకోవాలి. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కారం కూడా చూసుకుని వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి. వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు చక్కగా ఫ్రై అయిపోయింది కదా, మనం గ్రేవీ కోసం అని చెప్పేసి వాటర్ అయితే వేసుకోవాలి. మీకు ఎంత గ్రేవీ కావాలో చూసుకుని వాటర్ అయితే వేసేసుకోండి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో తెలుసండి ఇది. పూరి, చపాతీ, బిర్యానీకి ఇంకా దేనికైనా అద్దరిపోవాల్సిందే. ఇంకా వైట్ రైస్ కూడా సూపర్ ఉంటుంది. కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ గ్రేవీ చక్కగా మరగాలి. చక్కగా మరిగిపోయిన తర్వాత మనం ఈ ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీరు, వంకాయ ముక్కలు, టమాటా అన్నీ వేసేసుకోవాలి. ఏదైనా ఫంక్షన్ చేసుకున్నప్పుడు కూడా ఈ కర్రీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలాగ కర్రీ వండి పెట్టండి, వాళ్ళకు కూడా బాగా నచ్చేస్తుంది. మీరు కావాలంటే పైన జీడిపప్పు వేయించి వేసుకోండి. నేను పేస్ట్లో వేసేసాను కదా, ఇంకా అవసరం లేదు. పేస్ట్లో వేస్తే ఏంటంటే మనకు మొత్తం కర్రీ అంతటికీ కలుస్తుంది. అదే జీడిపప్పు అక్కడక్కడ వేసామంటే అందరికీ పడదు, అక్కడక్కడ ఉన్నట్టుగా ఉంటుంది. పైన కూడా వేసుకోండి, లేదు జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకోండి. అన్నీ అది అంతా మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. నేనైతే గ్రేవీలో వేస్తాను. ఇక్కడైతే కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. చూసారా, చిక్కటి గ్రేవీతో అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంకా పైన అయితే కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఇంతేనండి ఈరోజు మా లంచ్ వచ్చేసి. ఇంకా వంకాయ పన్ పన్నీర్ కర్రీ అయితే రెడీ చేసేసాను. చూసారు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, గ్రేవీగా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు ఎందులో వేసుకుని తిన్నా ఇది చక్కగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బై అండి అందరికీ.